గాంధీ జయంతి సందర్భంగా హిమనీ సెంటర్లోని గాంధీ విగ్రహానికి మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. భారత జాతి కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు గాంధీజీ అని చెప్పారు. పేదరికం లేని భారతదేశ నిర్మాణమే ధ్యేయంగా పనిచేశారని అన్నారు. కలియుగ దైవం వెంకటేశ్వరుని ప్రసాదంపై చర్చలు నడుస్తున్నాయని అన్నారు. మహాత్మా గాంధీ ఉంటే తిరుపతి విషయంలో బాధపడేవారని అన్నారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యితోనే స్వామివారికి కైంకర్యాలు నిర్వహించాలని కోరారు. ప్రతి దళిత కుటుంబానికి 4 దేశీ ఆవులను ఇవ్వాలని కోరారు. అలా చేయటం వలన స్వచ్ఛమైన పాలు, నెయ్యి తిరుమలకు అందుతాయని అన్నారు. టీటీడీ చైర్మన్లుగా పనిచేసిన వారి ఆదాయాలు ఒక్కసారిగా ఎలా పెరిగాయో అని ప్రశ్నించారు. టీటీడీ ట్రస్టులో లాభాపేక్ష లేని, స్వార్థం లేని వ్యక్తులను నియమించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, జన చైతన్య వేదిక రాష్ట్ర చైర్మన్ వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, కన్నా మాస్టర్ వెంకటేశ్వరరావు, పున్నారావు, సముద్రాల చిన్న కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. మరి మహాత్మా గాంధీకి దేవుడు అంటే చాలా ఇష్టం. ఆయన వైష్ణవ ఆచారాన్ని బాగా నమ్ముతాడు. అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆచారాలంటే ఆయనకి చాలా ఇష్టం. వైష్ణవ ఆచారం అంటే ఆయన జీవితం అంతా వైష్ణవ జనంతో అనే ఒక కీర్తనతోనే గడిపాడు ఆయన. ఈరోజు అలాంటి పుణ్యక్షేత్రంలో, వైష్ణవ పుణ్యక్షేత్రంలో రామానుజాచార్యులు సంచరించినటువంటి ఒక అద్భుత క్షేత్రంలో అపవాదు జరగటం నిజంగా దురదృష్టకరం. మహాత్మా గాంధీ గారు అంటే ఈరోజు ఏడ్చేవాడు, ఈరోజు చాలా బాధపడేవాడు. అలాంటి సందర్భం ఈరోజు. కానీ ఆ సందర్భం నుంచి బయటపడి ప్రజానీకం వాస్తవాలు తెలుసుకొని ప్రజానీకం అందరూ కలిసిమెలిసి మత సామరస్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం దేశ ప్రజల మీద ఉంది. ఈరోజు మహాత్మా గాంధీకి అదే నిజమైన నివాళి. మరి నేను ఈ సందర్భం ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. స్వచ్ఛమైన ఆవు పాలతోటి, దేశీ ఆవు పాలతోటి, ఆవు నెయ్యితోటి ఆ పూజా పురస్కారాలు జరగాలి, ఆ లడ్డు ప్రసాదాలు జరగాలి. స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యి మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా లభించాలంటే విస్తృతంగా ఆవుల్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఆవు పోషణ అనేది మన భారతీయ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన అంశం. మనకి ఆవు అంటే గోమాతగా చూస్తాం మనం. అలాంటి ఆవుని, ఆ గోమాత ఆవుని, నేటివ్ అంటే దేశీ ఆవుల్ని, ఆ నెయ్యి తిరుపతి వెంకటేశ్వర స్వామి డిమాండ్ తగ్గట్టుగా ఆ లడ్డు సప్లై చేయాలంటే ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి దళిత కుటుంబానికి 2 జతల ఆవులు అంటే 4 ఆవుల్ని ఉచితంగా ఇవ్వాలి. ఇచ్చి ఆ పాల సేకరణ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానమే ఆ పాల సేకరణ చేసి దాంట్లోంచి నెయ్యి తీసి ఆ నెయ్యిని ఆ